హలో అండి, నా పేరు Dr Manasa Mynepally. నేను హైదరాబాద్ నుంచి ఎండోక్రైనాలజిస్ట్ని. సో ఈరోజు మన వీడియోలో థైరాయిడ్కి సంబంధించిన కొన్ని అవాస్తవాలు ఏంటో మనం చూద్దాం. మొదటిది ఏంటంటే, థైరాయిడ్ అన్నది ఇంట్లో ఎవరికైనా ఉంటే గనక మనం కూడా ఖచ్చితంగా వస్తుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది తప్పండి. థైరాయిడ్ ఇంట్లో ఎవరికైనా థైరాయిడ్ ఉన్నా కూడా మనకి వచ్చే ఛాన్సెస్ అనేవి కేవలం అరవై డెబ్బై శాతం వరకే ఉంటుంది, వంద శాతం అయితే ఉండదు. Because thyroid అన్నది మన జీన్స్తో పాటుగా మన జీవన శైలి విధానాలు బట్టి కూడా థైరాయిడ్ అన్నది రావచ్చు. రెండోది ఏంటంటే క్రూసిఫరస్ వెజిటబుల్స్ అంటారు. అంటే క్రూసిఫరస్ ఫ్యామిలీకి సంబంధించిన కూరగాయలు ఏవైతే ఉంటాయో, అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రాకోలీ ఇలాంటివి తినడం మూలాన థైరాయిడ్ అన్నది వచ్చేస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ అది పూర్తిగా తప్పు. ఎందుకంటే ఈ వెజిటబుల్స్లో థయోసైనేట్ అన్నది ఒక మినరల్ ఉంటుందండి. దాని మూలాన థైరాయిడ్ హార్మోన్ అన్నది తగ్గొచ్చు. కానీ అది మన భారతదేశంలో ఎక్కువగా ఏమీ తీసుకోము. అంటే ప్రాబబ్లీ వారానికి ఒకసారో రెండుసార్లు తీసుకుంటాం. అది తీసుకోవడం వలన థైరాయిడ్ హార్మోన్ అన్నది తగ్గిపోయి మనకి థైరాయిడ్ ఇబ్బందులు వస్తాయన్నదైతే లేదు. మూడోది ఏంటంటే, పాల పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల థైరాయిడ్ ఇబ్బందులు వస్తాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. మామూలుగా చూస్తే గనక సహజంగా పాల పదార్థాలకి థైరాయిడ్కి ఏ విధమైన సంబంధం ఉండదు. కానీ దాంట్లో ఈ మధ్యన వచ్చే పాలల్లో కానీ కెమికల్స్ గనక వాళ్ళు ఏమైనా ఇంజెక్ట్ చేస్తే కనుక దాని మూలాన థైరాయిడే కాదు, వేరే రకమైన హార్మోన్స్ ఇబ్బందులు కూడా రావచ్చు. సో పాలు వాటికి సంబంధించిన పదార్థాలు తీసుకోవడం వల్ల థైరాయిడ్ వస్తుందని అన్నది మాత్రం కేవలం అవాస్తవం. నాలుగోది ఏంటంటే, బ్రెజిలియన్ నట్స్ అన్నవి ఎక్కువగా మనం తీసుకుంటే థైరాయిడ్ అన్నది వచ్చే అవకాశాలు ఉండవు అని చాలామంది అనుకుంటారు. అది కూడా పూర్తిగా తప్పండి. బ్రెజిలియన్ నట్స్లో సెలేనియం అన్న మినరల్ ఉంటుంది. అది థైరాయిడ్ హార్మోన్ మనకి ఒంట్లో రావడానికి సహకరిస్తుంది. కానీ బ్రెజిలియన్ నట్స్ తీసుకోవడం వల్లే పూర్తిగా మనం థైరాయిడ్ రాకుండా ఉండగలం అన్నదైతే పూర్తిగా తప్పు. ఐదోది ఏంటంటే, ఎక్కువగా ఉప్పు కానీ అయోడిన్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తీసుకోవడం వల్ల థైరాయిడ్ అన్నది మనకి క్యూర్ అయిపోతుందని చాలామంది అనుకుంటారు. అలా ఏమీ లేదండి. Because ఎక్కువగా అయోడిన్ తీసుకున్నా కూడా, తక్కువగా అయోడిన్ తీసుకున్నా కూడా థైరాయిడ్ హార్ కి సంబంధించిన జబ్బులు అయితే వస్తాయి. అందుకనే దాన్ని మితంగా తీసుకోవాలి. అంటే ఎంతైతే అవసరమో, అంటే per day around one fifty micrograms అనేది మనకి అలౌ చేసే అంత అమౌంట్ అనమాట. సో అంతవరకు మన అయోడిన్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అక్కర్లేదు, తక్కువ కూడా అక్కర్లేదు. Thank you.